Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ రౌండప్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. జాతీయంగా అంతర్జాతీయంగా అందరి దృష్టిని ఆకర్షించిన కీలక సదస్సులు, ప్రతిష్టాత్మక అవార్డుల ప్రకటనలు, ప్రధానోత్సవాలు అక్టోబర్ మాసంలో ప్రధానాంశాలుగా నిలిచాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధ నేపథ్యంలో రష్యాలోని కజాన్లో జరిగిన బ్రిక్స్ దేశాల శిఖరాగ్ర సదస్సు ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. డాలర్కు ప్రత్యామ్నాయంగా స్థానిక కరెన్సీల్లోనే వ్యాపార ద్రవ్య లావాదేవీలు నిర్వహించుకోవాలన్న కీలక నిర్ణయానికి సభ్యదేశాలు సమ్మతించాయి. కృత్రిమ మేధను సాకారం చేసిన శాస్త్రవేత్తలతో పాటు వివిధ రంగాల్లో విశేష పరిశోధనలు, అసమాన కృషి చేసిన పలువురికి ఈ ఏడాది నోబెల్ బహుమతులు ప్రకటించారు. హైదరాబాద్లో జలవనరుల పరిరక్షణ, అక్రమ కట్టడాల నివారణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రాకు రాష్ట్ర ప్రభుత్వం విస్తృతాధికారాలను కల్పించింది. ఇక దిగ్గజ పారిశ్రామికవేత్త రతన్ టాటా కూడా ఈ నెలలోనే కన్నుమూశారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభమవగా తెలంగాణలో నివి రాడార్ స్టేషన్కు పునాది రాయి పడింది కూడా అక్టోబర్ నెలలోనే. ఇలాంటి మరెన్నో విశేష అంశాలను కరెంట్ అఫైర్స్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు రూపంలో ఒకసారి చూద్దాం. మొదటిగా, కేంద్ర అడవులు, షిప్పింగ్, జలమార్గాల మంత్రి శర్బానంద సోనోవాల్ శర్బానంద సోనోవాల్ అక్టోబర్ ఒకటిన ముంబై పోర్టు వద్ద క్రూయిజ్ భారత్ మిషన్ను ప్రారంభించారు. అక్టోబర్ ఒకటిన చూడండి అక్టోబర్ ఒకటిన కేంద్ర ఓడరేవులు, షిప్పింగ్, జలమార్గాల మంత్రి శర్బానంద సోనోవాల్ అక్టోబర్ ఒకటిన ముంబై పోర్టు వద్ద క్రూయిజ్ క్రూయిజ్ భారత్ మిషన్ను ప్రారంభించారు. ఈ మిషన్ క్రూయిజ్ పర్యాటకంలో భారత్ను ప్రపంచ కేంద్రంగా తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్, ఉత్తర అట్లాంటిక్ సైనిక కూటమి నాటో ఉత్తర అట్లాంటిక్ సైనిక కూటమి నాటో ప్రధాన కార్యదర్శిగా నెదర్లాండ్స్ మాజీ ప్రధాని మార్క్ రుట్టే నియమితులయ్యారు. పదేళ్ల పాటు చూడండి పదేళ్ల పాటు నాటో ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన జెన్స్ స్టోలెన్బర్గ్ స్థానంలో ఈయన నియమితులయ్యారు. నెక్స్ట్, కృత్రిమ మేధ ఏఐ కృత్రిమ మేధ ఏఐకు బాటలు పరిచిన దిగ్గజ శాస్త్రవేత్తలు John J Hopfield, Geoffrey E హింటన్లకు ఈ ఏడాది భౌతిక శాస్త్ర నోబెల్ పురస్కారాన్ని ప్రకటించారు. హింటన్ను ఏఐ పితామహుడిగా అభివర్ణిస్తారు. ఈయనకు కెనడా, బ్రిటన్ పౌరసత్వం ఉంది. హోప్ఫీల్డ్ అమెరికా జాతీయుడు. నెక్స్ట్, మెక్సికో తొలి మహిళా అధ్యక్షురాలిగా క్లాడియా షీన్బామ్ అక్టోబర్ ఒకటిన ప్రమాణ స్వీకారం చేశారు. నెక్స్ట్, హైదరాబాద్ విపత్తు స్పందన ఆస్తుల పర్యవేక్షణ పరిరక్షణ ఏజెన్సీ హైడ్రాకు విస్తృత అధికారాలు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్కు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ విష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపారు. నెక్స్ట్, మరుగుజ్జు గ్రహం మరుగుజ్జు గ్రహం ప్లూటో మరుగుజ్జు గ్రహం ప్లూటో ప్లూటోకు అతిపెద్దదైన నెక్స్ట్ మరుగుజ్జు గ్రహం ప్లూటో మరుగుజ్జు గ్రహం ప్లూటోకు అతిపెద్ద చంద్రుడైన చరోన్ పై కార్బన్ డయాక్సైడ్, హైడ్రోజన్ పెరాక్సైడ్ల ఉనికిని శాస్త్రవేత్తలు గుర్తించారు. స్వచ్ఛ భారత్ మిషన్ అమల్లోకి వచ్చి అక్టోబర్ రెండు నాటికి అక్టోబర్ రెండు నాటికి పదేళ్లు పూర్తి అయింది. నెక్స్ట్, వాతావరణ మార్పులతో వరదలు, తుఫాన్ల లాంటి ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతున్నాయి. ఈ విపరిమాణాలు మహిళలపై దౌర్జన్యాలకు, గృహహింసకు దారితీస్తున్నట్లు బ్రిటన్లోని యూనివర్సిటీ కాలేజ్ లండన్ పరిశోధకులు నిర్ధారించారు. వాతావరణ వైపరీత్యాలు మానసిక ఒత్తిడిని, ఆహార భద్రతను తీవ్రం చేసి గృహహింసకు దారితీస్తాయని తాజా అధ్యయనం తేలింది. నెక్స్ట్, హిందూ మహాసముద్రంలోని చాగోస్ హిందూ మహాసముద్రంలోని చాగోస్ ద్వీప సముదాయంపై సార్వభౌమాధికారాన్ని మారిషస్కు బ్రిటన్ అప్పగించింది. ఆ సముదాయంలో డిగో గార్సియా దీవిని మాత్రం వచ్చే తొంభై తొమ్మిది ఏళ్ల పాటు బ్రిటన్ అమెరికాల ఆధీనంలోనే కొనసాగించాలని బ్రిటన్ నిర్ణయించింది. నెక్స్ట్, బెంగాలీ, మరాఠీ, అస్సామీ, పాలీ, ప్రాకృతాలను ప్రాచీన భాషలుగా కేంద్ర కేబినెట్ గుర్తించింది. చూడండి, బెంగాలీ తర్వాత మరాఠీ తర్వాత అస్సామీ, ప్రాలి, ప్రాకృతాలను ప్రాచీన భాషలుగా కేబినెట్ గుర్తించింది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Irani trophy విజేతగా ఇరానీ ట్రోఫీ విజేతగా చూడండి ఇరానీ ట్రోఫీ విజేతగా ముంబై నిలిచింది. ముంబై జట్టుకు ఇది పదిహేనవ Irani trophy. Next, world space వీక్ను October నాలుగు నుంచి పది వరకు నిర్వహించారు. వరల్డ్ స్పేస్ వీక్ను అక్టోబర్ నాలుగు నుంచి పది వరకు నిర్వహించారు. నెక్స్ట్, ప్రధాని మోదీ జార్ఖండ్లోని రాంచీలో గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా తొలి కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ను ప్రారంభించారు. ప్రధాని మోదీ జార్ఖండ్లోని రాంచీలో గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా తొలి కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ ప్లాంట్ రోజుకు నూట యాభై టన్నుల నూట యాభై టన్నుల మున్సిపల్ ఘన వ్యర్థాలను పునరుత్పాదక శక్తిగా మారుస్తుంది. నెక్స్ట్, కేంద్ర cabinet national mission on ఎడిబుల్ ఆయిల్స్ ఆయిల్ సీడ్స్కు ఆమోదం తెలిపింది. రెండు వేల ముప్పై ముప్పై ఒకటి నాటికి ప్రాథమిక నూనె గింజల ఉత్పత్తిని అరవై తొమ్మిది పాయింట్ ఏడు అరవై తొమ్మిది పాయింట్ ఏడు మిలియన్ టన్నులకు పెంచడంతో పాటు నూనె గింజల ఉత్పత్తిలో భారత్ను అగ్రగామిగా మార్చడమే ఈ మిషన్ లక్ష్యం. నెక్స్ట్ బంజారా కమ్యూనిటీ. చూడండి, బంజారా కమ్యూనిటీ బంజారా కమ్యూనిటీ గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని తెలియజేస్తూ మహారాష్ట్రలోని వాసింలో మహారాష్ట్రలోని వాసింలో పొహార్ దేవిలో పొహార్ దేవిలో బంజారా విరాసత్ మ్యూజియాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. నెక్స్ట్ దిగ్గజ వ్యాపారవేత్త దిగ్గజ పారిశ్రామికవేత్త టాటా సన్స్ గౌరవ చైర్మన్ రతన్ టాటా ఎనభై ఆరు సంవత్సరాల వయసులో కన్నుమూశారు. అనారోగ్య సమస్యలతో ముంబై బ్రీచ్ క్యాండీ ఆసుపత్రిలో మరణించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో టాటా సన్స్ చైర్మన్గా రతన్ టాటా నియమితులయ్యారు. రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై ఎనిమిది తన డెబ్బై ఐదవ పుట్టినరోజు నాడు టాటా సన్స్ చైర్మన్ పదవి నుంచి వైదొలిగారు. ప్రపంచవ్యాప్తంగా ఆరు ఖండాల్లో చూడండి ప్రపంచవ్యాప్తంగా ఆరు ఖండాల్లోని వంద దేశాల్లో టాటా గ్రూప్నకు చెందిన ముప్పై కంపెనీలకు రతన్ టాటా నేతృత్వం వహించారు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అమరావతిలో తొలి అంతర్జాతీయ స్థాయి డ్రోన్ల ప్రదర్శన తొలి అంతర్జాతీయ స్థాయి డ్రోన్ల ప్రదర్శనను అక్టోబర్ ఇరవై రెండున అక్టోబర్ ఇరవై రెండున నిర్వహించారు. కృష్ణానది తీరాన ఐదు వేల ఐదు వందల డ్రోన్లు ఐదు వేల ఐదు వందల డ్రోన్లు ఒకేసారి పలు ఆకృతిలో విన్యాసాలు చేసి ఐదు గిన్నిస్ రికార్డులు సృష్టించాయి ఐదు గిన్నిస్ రికార్డులు సృష్టించాయి. నెక్స్ట్ భారత వైమానిక దళం తొంభై రెండవ వార్షికోత్సవాన్ని భారత వైమానిక దళం తొంభై రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అక్టోబర్ ఆరున చెన్నైలోని మెరీనా బీచ్లో ఘనంగా ఎయిర్ షో నిర్వహించారు. ఐఏఎఫ్ను పంతొమ్మిది వందల ముప్పై రెండు పంతొమ్మిది వందల ముప్పై రెండు అక్టోబర్ ఎనిమిదిన స్థాపించారు. Next micro R N A next micro R N A post transcriptional gene రెగ్యులేషన్లో దాని పాత్రను కనుగొన్నందుకు గుర్తుగా వైద్యశాస్త్రంలో చేసిన విశేష కృషికి అమెరికన్ శాస్త్రవేత్తలు విక్టోర్ ఆంబ్రోస్, గ్యారీ రౌకున్లకు ఈ ఏడాది వైద్య రంగంలో నోబెల్ పురస్కారాన్ని ప్రకటించారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe.
నెక్స్ట్, ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని న్యూఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రముఖ బాలీవుడ్ నటుడు మిథున్ చక్రవర్తికి ప్రదానం చేశారు. నెక్స్ట్, రసాయన శాస్త్రంలో విశేష పరిశోధనలు జరిపిన ముగ్గురు శాస్త్రవేత్తలు David Baker America, Demis Hassabis England, John M Jumper ఇంగ్లాండ్లకు ఈ ఏడాది నోబెల్ పురస్కారం లభించింది. ప్రోటీన్ల డిజైన్లకు సంబంధించి కాంప్యుటేషనల్ ప్రోటీన్ డిజైన్ గాను బేకర్, ప్రోటీన్ స్ట్రక్చర్ ప్రిడిక్షన్ గాను డెమిస్ జంపర్ ఈ పురస్కారానికి ఎంపికయ్యారు. నెక్స్ట్, సాహిత్యంలో విశేష కృషి చేసినందుకు దక్షిణ కొరియా రచయిత్రి హాన్ కాంగ్కు దక్షిణ కొరియా రచయిత్రి హాన్ కాంగ్కు ప్రతిష్టాత్మక నోబెల్ బహుమతి లభించింది. మానవ జీవితపు దుర్బలత్వాన్ని, చారిత్రక విషాదాలను ఆమె తన గద్య కవిత్వంతో కళ్ళకు కట్టారని స్వీడిష్ అకాడమీ పేర్కొంది. నెక్స్ట్, ప్రపంచాన్ని అణ్వాయుధ రహితంగా మార్చేందుకు కృషి చేసినందుకు గాను జపాన్కు చెందిన నిహాన్ జపాన్కు చెందిన నిహాన్ హిడ్యాంకో సంస్థకు నోబెల్ శాంతి బహుమతి లభించింది. నెక్స్ట్, రష్యాలోని కజాన్లో రష్యాలోని కజాన్లో అక్టోబర్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో రష్యాలోని కజాన్లో అక్టోబర్ రెండు అక్టోబర్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో బ్రిక్స్ దేశాల పదహారవ శిఖరాగ్ర సమా సమావేశాన్ని నిర్వహించారు. ఆర్థిక వాణిజ్య రంగాల్లో పరస్పరం సహకరించుకోవడంతో పాటు సత్వర అభివృద్ధి సాధన లక్ష్యంగా బ్రిక్స్ దేశాల మధ్య కీలకమైన అవగాహన కుదిరింది. స్థానిక కరెన్సీలోనే వ్యాపార ద్రవ్య లావాదేవీలు నిర్వహించుకోవాలని నిర్ణయించాయి. ప్రధాని నరేంద్ర మోడీ ఈ సదస్సులో పాల్గొన్నారు. నెక్స్ట్, బ్రిటన్కు చెందిన టామ్ ఫ్లెచర్ ఐక్యరాజ్య సమితి మానవతా వ్యవహారాల విభాగాధిపతిగా నియమితులయ్యారు. బ్రిటన్కు చెందిన టామ్ ఫ్లెచర్ ఐక్యరాజ్య సమితి మానవతా వ్యవహారాల విభాగాధిపతిగా నియమితులయ్యారు. నెక్స్ట్, రాజస్థాన్కు చెందిన భాజపా ఎంపీ ఘన్శ్యామ్ తివారీ రాజ్యసభ నైతిక విలువల కమిటీ చైర్మన్గా నియమితులయ్యారు. నెక్స్ట్, లావోస్ రాజధాని లావోస్ రాజధాని వియాంటియాన్లో జరిగిన ఇరవై ఒకటవ ఇరవై ఒకటవ భారత్ ఆసియన్ శిఖరాగ్ర సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగించారు. గత శతాబ్ద కాలంలో భారత్ ఆసియన్ దేశాల మధ్య వాణిజ్యంపై రెట్టింపై వాణిజ్యం రెట్టింపై నూట ముప్పై బిలియన్ డాలర్లకు నూట ముప్పై బిలియన్ డాలర్లకు చేరుకుందని ప్రకటించారు. నెక్స్ట్, దేశంలోని వంద మంది వంద మంది అగ్రగామి కుబేర్ల జాబితాను ఫోర్బ్స్ విడుదల చేసింది. వీరందరి సంపద విలువ కలిపి ఒకటి పాయింట్ ఒకటి ఒకటి పాయింట్ ఒకటి లక్షల కోట్ల డాలర్లు, సుమారు తొంభై ఒకటి పాయింట్ మూడు లక్షల కోట్లు అని ఈ సంస్థ పేర్కొంది. ఈ జాబితాలో నూట పంతొమ్మిది పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల సంపదతో అగ్రస్థానంలో నిలిచిన ముఖేష్ అంబానీ సంపద విలువ అగ్రస్థానంలో నిలిచిన ముఖేష్ అంబానీ సంపద విలువ గత ఏడాదిలో ఇరవై ఏడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు పెరగ్గా నూట పదహారు పాయింట్ నూట పదహారు బిలియన్ డాలర్ల సంపదతో రెండవ స్థానంలో ఉన్న గౌతమ్ అదానీ సంపద మాత్రం నలభై ఎనిమిది బిలియన్ డాలర్లు పెరగడం గమనార్హం. నెక్స్ట్, రతన్ టాటా మరణానంతరం ఆయనకు సోదరుడు వరుసైన Noel Tata Noel Tata Tata trust చైర్మన్గా ఎంపికయ్యారు. నెక్స్ట్, వేర్వేరు దేశాల మధ్య ఆర్థిక అసమానతల కారణాలపై పరిశోధనలు చేసిన ముగ్గురు అమెరికా ఆర్థికవేత్తలు డారెన్ అసెమోగ్లు, సైమన్ జాన్సన్, జేమ్స్ రాబిన్సన్లు నోబెల్ ఆర్థిక పౌర ఆర్థిక శాస్త్ర పురస్కారానికి ఎంపికయ్యారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, నాలుగేళ్లకోసారి జరిగే వరల్డ్ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ అసెంబ్లీ నాలుగేళ్లకోసారి జరిగే వరల్డ్ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ అసెంబ్లీ రెండు వేల ఇరవై నాలుగును ఢిల్లీలోని భారత్ మండపంలో నిర్వహించారు. నెక్స్ట్, హర్యానా హర్యానా నూతన ముఖ్యమంత్రిగా హర్యానా నూతన ముఖ్యమంత్రిగా నాయబ్ సింగ్ సైనీతో గవర్నర్ బండారు దత్తాత్రేయ పంచకులలో ప్రమాణ స్వీకారం చేయించారు. నెక్స్ట్, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆఫ్రికా దేశాలు అల్జీరియా, మలావీలలో పర్యటించారు. మలావీలలో పర్యటించిన తొలి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు అక్టోబర్ పంతొమ్మిదిన ప్రారంభించారు. సీడ్ యాక్సెస్ రోడ్డు ప్రక్కనే జీ ప్లస్ సెవెన్ విధానంలో నిర్మిస్తున్న సిఆర్డిఏ కార్యాలయ భవన పనుల్ని ప్రారంభించడం ద్వారా రాజధాని పునర్నిర్మాణాన్ని పునర్నిర్మాణానికి చంద్రబాబు శ్రీకారం చుట్టారు. నెక్స్ట్, మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు విజేతగా న్యూజిలాండ్ నిలిచింది. ఫైనల్లో కివీస్ ముప్పై రెండు పరుగుల ముప్పై రెండు పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాపై గెలిచింది. నెక్స్ట్, ప్రపంచంలో అత్యధిక ముస్లిం జనాభా ఉన్న ఇండోనేషియా ఎనిమిదవ అధ్యక్షుడిగా ప్రబోవో సుబియంటో ప్రమాణ స్వీకారం చేశారు. నెక్స్ట్, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒడిశాలోని కోనార్క్ సూర్య దేవాలయం రథచక్రాల నమూనాను చూడండి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒడిశాలోని కోనార్క్ సూర్య దేవాలయ రథచక్రాల నమూనాలను రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్, భారత్ జర్మనీ ఏడో అంతర ప్రభుత్వ సంప్రదింపుల్లో భాగంగా ఆ దేశ ఛాన్సలర్ ఒలాఫ్ షోల్జ్తో ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీలో సమావేశమయ్యారు.
నెక్స్ట్, అంతరిక్ష రంగంలో వచ్చే అంకుర పరిశ్రమల కోసం అంతరిక్ష రంగంలో వచ్చే అంకుర పరిశ్రమల కోసం వెయ్యి కోట్ల వెంచర్ క్యాపిటల్ ఫండ్ వెయ్యి కోట్ల వెంచర్ క్యాపిటల్ ఫండ్ ఏర్పాటునకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. నెక్స్ట్, భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో పెట్రాపోల్ ఓడరేవులో నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల వ్యయంతో నిర్మించిన ప్రయాణికుల టెర్మినల్ భవనాన్ని కార్గో గేట్ మైత్రి ద్వార్ను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రారంభించారు. ఇక లాస్ట్ బట్ not least, తెలంగాణలో దామగుండం తెలంగాణలోని దామగుండంలో V L F very low frequency V L F radar స్టేషన్కు భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ శంకుస్థాపన చేశారు. తెలంగాణలోని దామగుండంలో విఎల్ఎఫ్ రాడార్ స్టేషన్కు భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ శంకుస్థాపన చేశారు. ఇవి ఫ్రెండ్స్ అక్టోబర్ నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.